హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. హాస్టల్కి అయితే వెళ్తలేదు మా పెద్దమ్మాయి, ఎందుకంటే ఇంకా పిల్లలు ఎవరో రాలేదని. ఇంకా వెళ్ళింది వెళ్ళిన పిల్ల అయినా వెనక్కి వచ్చింది. డైలీగా స్కూల్కి అయితే వెళ్ళి మళ్ళీ సాయంత్రం అయితే ఇంటికి వచ్చేస్తుందండి. ఈ సెలవుల్లో మాత్రం చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు. మళ్ళీ సెలవుల కోసం అయితే ఎదురు చూస్తారు కదండి. మా మేనల్లుడు అయితే దుర్గా దుర్గా ప్రసాద్ అయితే గుంటూరు అయితే వెళ్ళాడండి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి. వాళ్ళ అమ్మమ్మ ఏమేమి పంపించిందో మీకు అయితే చూపించేస్తాను చూడండి. ఇదిగోండి చెక్కలు, ఎంత బాగుంటాయి కదా గుంటూరులోనైతే చెక్కలు. చెక్కలు ఇదిగోండి, చెక్కలు చెక్కల ప్యాకెట్లు ఇదిగోండి. ఇవి ఏమో అప్పడాలు, ఏమో చెక్కలండి. చూడండి బాగున్నాయి. ఇదిగోండి ప్యాకెట్ అయితే తీసుకుంది. ఇదిగోండి బిస్కెట్ ప్యాకెట్ కూడా అయితే తెచ్చిందండి మా అత్త. మా వాళ్ళ మనవడికైతే ఇదిగోండి షాంపూలు, సర్ఫ్ ప్యాకెట్లు, సర్ఫ్ ప్యాకెట్, సబ్బు, సంతూర్ సబ్బులు, బట్టల సబ్బులు అయితే పంపించిందండి. బూస్ట్ ప్యాకెట్లు దండ అయితే తినేశారండి మా పిల్లలు. నిన్న ఈ రోజుల్లో రెండు రోజుల్లో తినేశారు.
Paste paste.
Paste paste
ఇదిగో.
ఇదిగోండి పేస్ట్ కూడా అయితే పంపించింది మా అత్త అయితే. మా మేనడు అయితే మా దగ్గర ఉంటున్నాడని మేము కూడా చాలా ఇబ్బందులు ఉంటున్నాయని మా అత్త అయితే మమ్మల్ని అయితే అర్థం చేసుకుని ఇవి అయితే ఇవన్నీ అయితే పంపించిందండి. ఇదిగోండి మా చింతలకి అయితే మీషోలో అయితే బుక్ చేశానండి డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు. చూడండి మూడు డ్రెస్సులు అయితే ఒక డ్రెస్ అయితే వాడేసింది. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇదేమో ప్యాంట్ అండి, ఇదేమో టీ షర్టు. చాలా బాగున్నాయండి క్లాత్ అయితే. మీరు కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ దసరాకి అయితే ఆఫర్లు అయితే చాలా వచ్చినాయి. ఇదిగోండి చీర, ఇదైతే చీర అండి. రాఖీ పండక్కి రాఖీ కట్టానని మా పెద్దనాన్నల వాళ్ళ కోళ్ళు అయితే నాకైతే చీర అయితే పంపించిందండి నిన్న. మా అమ్మన మా మా అన్నయ్య అయితే వచ్చారండి, మా పెద్దనాన్నల కొడుకు అన్నయ్య అయితే వచ్చారు. రాఖీ రాఖీ పండక్కి రాఖీ కట్టానని మా వదిన అయితే ఈ చీర కొన్నదండి. చూడండి చాలా బాగుంది చీర. ఈ కలర్ అయితే అసలు నాకు లేదు, కలర్ బాగుంది కదండి. చీర ఎలాగుందో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు పుట్టింటోలో పెట్టినవి అంటే చాలా సంతోషం కదండి ఆడపిల్లకి. చూడండి నన్ను అయితే మా అన్నయ్య వాళ్ళు మా వదినలు అయితే చాలా బాగా చూసుకుంటారండి.
ఇదిగోండి చీర అయితే బాగుందో లేదో అయితే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇదైతే జాకెట్, జాకెట్ కూడా బాగుందండి. చక్కగా చీర అయితే చాలా స్మూత్గా మెత్తగా ఉన్నదండి. ఇదిగోండి నాకైతే చాలా ఆనందంగా ఉన్నది. నిన్నైతే మా అన్నయ్య మా అమ్మ మా వచ్చి నాకైతే ఈ చీర అయితే ఇచ్చాడండి. నేను ఇంకా కొంచెం హడావుడిగా కొంచెం పనిలో పడిపోయి నేనైతే వీడియో అయితే తీసుకోలేదు. అందుకని ఈ రోజు అయితే మీకు అయితే చూపిస్తున్నాను. నాకు బాగుందో లేదో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్, జాగ్రత్త. ఆధార్ కార్డు పెట్టుకున్నావా మరి? ఆధార్ బాయ్, జాగ్రత్త. టాప్ కిందకు వెళ్ళు, ఆ గాజు కిందకెట్టు. బాయ్ బాయ్.
బాయ్. వెళ్ళొస్తాను.